హాయ్ అండి, welcome back to Vamsee Krishna food blogs. ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ చికెన్ దమ్ బిర్యానీ. ఈ చికెన్ దమ్ బిర్యానీని అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే మీకు చూపించబోతున్నానండి. ఇది కనుక మీరు ట్రై చేసి మీ పిల్లలకి పెట్టారంటే ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. అదే పెద్దవాళ్ళైతే మళ్ళీ మళ్ళీ అడిగి పెట్టించుకుంటారు. మీరు కనుక ఈ స్టైల్లో చేయండి, ఎప్పుడు మీరు ఇలాగే చేద్దామంటారు. రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఈ చికెన్ దమ్ బిర్యానీ కోసం ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. దానికోసం ముందుగా దానికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. తర్వాత కారం కూడా వేసుకున్నాను. ఇప్పుడు బిర్యానీ మసాలా వేసానండి. ఇది గరం మసాలా. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకున్నానండి. ఆ నిమ్మకాయ మొత్తం రసం మొత్తం నేను ఈ చికెన్లో వేసేసుకున్నాను. ఈ నిమ్మకాయ రసం మొత్తం వేసేసుకున్న తర్వాత 1.5 స్పూను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. తర్వాత కొత్తిమీర పుదీనా సన్నగా తరుక్కొని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నానండి. ఇది ఫ్రెష్ పెరుగు, పుల్లటి పెరుగు అస్సలు వేయొద్దండి. చికెన్కి ఈ మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత బాస్మతి రైస్ 1.5 గ్లాస్ తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడుక్కొని ఇలా నానబెట్టుకున్నాను. బాస్మతి రైస్ 1 అవర్ నానబెట్టుకోవటం వల్ల చక్కగా ఉడుకుతుందండి. రైస్ కూడా పొడుగ్గా వస్తుంది. అందుకే నేను 1 అవర్ అనేది నానబెట్టుకుంటాను. ఇప్పుడు 1 అవర్ అయిపోయిందండి. చికెన్ కూడా తీసేసుకున్నాం. నేను ఈ చికెన్ మొత్తాన్ని ఈ ప్యాన్లోకి తీసుకుంటున్నానండి. ఇది మొత్తం ఇలా తీసేసుకున్న తర్వాత దీనిలోనికి కొంచెం షాజీరా, 4 యాలకులు, 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేయటం వల్ల అచ్చం రెస్టారెంట్ స్టైల్లో లాగే వస్తుందండి టేస్ట్ అనేది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఒకవైపు ఈ చికెన్ పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు బాస్మతి రైస్కి నీళ్ళు అనేవి పెట్టుకుందాం. ఈ నీళ్ళల్లోని 5 యాలకులు వేసుకుందాం. యాలకులు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. తర్వాత కొంచెం దాల్చిన చెక్క, అలాగే స్టార్ పువ్వు, మరాఠీ ముగ్గ, కొంచెం జాపత్రి, లవంగాలు, మిరియాలు, బిర్యానీ ఆకు, అలాగే షాజీరా, ఇవన్నీ వేసి ఇప్పుడు ఈ వాటర్ని పొయ్యి మీద పెట్టుకుందామండి. పొయ్యి మీద ఇలా చికెన్ పెట్టుకున్నామండి. ఇంకొక పొయ్యి మీద రైస్ కోసం ఇలా వాటర్ పెట్టుకుందాం. ఇలా చేసుకున్నామంటే త్వరగా అయిపోతుందండి బిర్యానీ.
చికెన్ చూడండి ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ అనేది వేద్దాము. ఈ ఆయిల్ అనేది నేను ఆనియన్స్ ఫ్రై చేసా కదండి, ఆ ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసిన తర్వాత చికెన్ మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. అంతా కలిసే విధంగా ఆయిల్ ఒకసారి చికెన్ మొత్తాన్ని కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు వాటర్ని చూద్దాం. వాటర్ కూడా బాయిల్ అవుతున్నాయండి. మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇప్పుడు దీనిలో వేసేసుకుందాం. వాటర్లో బాస్మతి రైస్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. బాస్మతి రైస్ ఇలా వాటర్లో వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ వేయటం వల్ల బాస్మతి రైస్ చక్కగా పొడి పొడిగా వస్తుందండి. రైస్ అనేది 70% ఉడికిందండి. ఇలా అంటే మనకి చేతికి పలుకు అనేది కొంచెం తెలుస్తుందండి. అలాంటి టైంలో కనుక తీసేయాలి. తీసేసి ఇప్పుడు ఈ రైస్ని చికెన్ మీద లేయర్ లేయర్గా వేసుకుందామండి. చికెన్ అయితే 50% ఉడికిందండి. ఇప్పుడు మనం ఈ రైస్ అనేది లేయర్గా వేసుకుంటున్నాం కదండి. పొయ్యి అనేది సిమ్లోనే ఉండాలండి. ఇలా రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకుందాం. ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు టిష్యూస్ తీసుకుందామండి. టిష్యూ మొత్తాన్ని ఈ రైస్ మొత్తం కవర్ అయ్యేటట్లు వేసుకుందాం. టిష్యూని ఇలా పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి 20 మినిట్స్ పొయ్యి మీద ఉంచుదామండి. 20 మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్క 10 మినిట్స్ అనేది దీన్ని కదల్చకుండా ఉంచేద్దామండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, ఈ టిష్యూని కానీ తీసేసామంటే అన్నం చాలా పొడి పొడిగా వచ్చిందండి. చికెన్ కూడా బాగా దమ్మై ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఈ చికెన్ కూడా బాగా ఉడికిపోయిందండి. రైస్ కూడా చాలా పొడి పొడిగా వచ్చిందండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా chicken dum biryani మన ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఈ chicken dum biryani ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరందరూ నా వీడియోని చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. నా వీడియోని లైక్ చేస్తున్న అందరికీ thank you so much అండి. మీకు ఈ వీడియో నచ్చిందా? ఒక లైక్ చేయరు ప్లీజ్.